రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాని మోడీకి భారతదేశ ప్రజలు అండగా ఉండి మరోసారి అధికారాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి అన్నారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో ఉన్న ఆయన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా జితేందర్ రెడ్డి మాట్లాడారు కేంద్ర పథకాలు కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండా ఇక్కడ సంక్షేమ పథకాలు అమలు కావని ఆయన తెలిపారు ఆరు గ్యారంటీల పథకాలను వంద రోజులు ఎదురు చూద్దామని ఏ విధంగా అమలు చేస్తారో తర్వాత అర్థమవుతుందని పేర్కొన్నారు నరేంద్ర మోడీ దేశ ప్రజల కోసం చేపట్టిన సంక్షేమ పథకాలు కింది స్థాయిలో ప్రజలందరికీ తెలియదని దానికోసం ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా తెలియబర్చే విధంగా గ్రామాలకు అధికారులను పంపిస్తున్నామని అన్నారు రామ మందిరం ప్రారంభం రోజున ప్రజలందరూ ఇల్లు శుభ్రం చేసుకుని ఐదు ద్వీపాలు వెలిగించి దీపావళి వేడుకలు జరుపుకోవాలని పిలుపునిచ్చారు ఎక్కడ చూసినా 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 ఇంట్లో జై శ్రీరామ్ తప్ప వేరే ఎవ్వరికి కూడా వేరే ఆలోచన లేని సంగతి మనందరం కూడా చూస్తున్నాం ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మన రాముడు మన అయోధ్య రాముడు మనని పరిపాలించిన రాముడు ఒక రామరాజ్యం ఇచ్చిన రాముడు సీతా సమేతంగా లక్ష్మణ్ గారి సమేతంగా హనుమంతుని సమేతంగా ఇరవై రెండో తారీఖు నాడు మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నిమిషాలు అభిజిత్ లగ్నానికి ఏదైతున్నదో వారు ఒక్కసారి అయోధ్యలో ప్రవేశిస్తున్నారని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు నమ్ముతున్న సంగతి ఆ పుణ్యస్థలానికి ఇరవై రెండో తారీఖు నాడు ఆ ప్రతిష్టను చూడటానికి ప్రతిష్టను చూడటానికి భారతదేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా చాలామందిని ఆహ్వానించడం జరిగింది రామ్లీలా ట్రస్ట్ వాళ్ళు ఆ రాముని అనుగ్రహంతో నాకు కూడా ఏదైతుందో ఆహ్వానం వచ్చింది ఆ ఆహ్వానం మేరకు ఆ రాముని దర్శించుకోవటానికి నేను కూడా ఇరవై ఒకటో తారీఖు నాడు మధ్యాహ్నం అక్కడికి వెళ్ళి ఇరవై రెండో తారీఖు నాడు జరిగే పదకొండు గంటల నుంచి మూడు గంటల పాటు జరిగే ఆ ప్రాణ ప్రతిష్టను కల్లారా చూసే భాగ్యం నాకు అందినందుకు నేను చాలా సంతోషిస్తున్నా ఈ యొక్క భాగ్యం నాకు కలవటానికి మన పాలమూరు నివాసుల ఆశీర్వాదం అని చెప్పి కూడా మీ అందరినీ తెలియజేస్తున్నాను ఏది జరిగినా ఏది అవుతున్నా కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోటే జరుగుతున్నదన్న సంగతి మీ అందరికి తెలియాల్సిన అవసరం ఉన్నది కాబట్టి రేపు తప్పకుండా భారతదేశంలో మూడోసారి ప్రధానమంత్రి మళ్ళా మోదీ గారే ప్రధానమంత్రి అవుతామని చెప్పి ప్రతి ఒక్క ఊర్లలో ఎందుకంటే నేను దాదాపు నాలుగు రోజుల నుంచి నాలుగైదు రోజుల నుంచి ఢిల్లీలో ఉండొస్తున్నా ఏడ చూసినా ఏ గ్రామంలో చూసినా మొన్ననే మీరు చూసారు ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్ కానీ వాళ్ళందరూ కూడా బంపర్ మెజార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి ఇచ్చి గెలిపించింది అదేవిధంగా ఇవాళ భారతదేశంలో మల్ల మోదీ గారు వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది ప్రజలు బాగుపడతారని విశ్వాసంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు రేపు రాబోయే ఎలక్షన్స్లలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారని చెప్పి కూడా మాకు నమ్మకం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం కాబట్టి కాబట్టి తప్పకుండా పోటీ ఉండాల్సిందే సీటు కోసం ఆ సీటు మీ మీకు అందరికీ తెలుసు భారతీయ జనతా పార్టీ వాళ్ళ కొత్తదేం కాదు దాని ప్రక్రియ ఉంటుంది ఎవరు ఏ విధంగా వాళ్ళందరూ కూడా సర్వేలు జరుగుతాయి ఎవరిది పర్ఫార్మెన్స్ బాగున్నది ఎవరు పనిచేస్తున్నారు ఎవరు ప్రజలకు ప్రియమైన వాళ్ళు ఎవరు వస్తారు అని చెప్పి అన్ని రకాలుగా అంచనాలు వేసిన తర్వాతనే ఏదైతే ఉన్నదో సీట్లు ఇస్తారు కానీ అంత ఇస్తారు కానీ ఏదో జితేందర్ రెడ్డి మోదీ గారు పక్కన కూర్చున్నాడు కాబట్టి ఆయనకి సీట్ ఇస్తారు అమిత్ షా గారితో చేయగలిపిండు కాబట్టి ఆయనకు సీట్ ఇస్తారు నడ్డా గారు జితేందర్ రెడ్డి ఇంటికి వచ్చిండు కాబట్టి సీట్ ఇస్తారు అని అనే రకంగా ఉండదు ఏది ఉన్నా కానీ తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళు సర్వేలు చేసిన తర్వాతనే సీట్ అనౌన్స్మెంట్ జరుగుతుంది ఐదు వందల నలభై ఐదు సీట్లలోకి వెళ్ళి ఇప్పటిదాకా ఏ సీట్ కూడా డిక్లేర్ కాలే అది మాత్రం మీకు నేను ఎందుకంటే నా నేను నాలుగు రోజులు ఢిల్లీలో ఉండి కాబట్టి ఆ లేటెస్ట్ న్యూస్ మీకు చెప్తున్నాను నేను ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ సీట్స్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ వెళ్ళి ఏ సీటు కూడా ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి గారి సీటు కూడా డిక్లేర్ కాలేదు కాబట్టి ఎవరన్నా నాకు వచ్చింది నేను అయిపోయింది నేను ఇది చేసిన తోచిందంటే మాత్రం అది చాలా తప్పదు కాబట్టి తప్పగా ఎవరికి రావాలనో ఏం చేయాలనో పార్టీ నిర్ణయిస్తుంది పార్టీ డిక్లేర్ చేస్తుంది చేసిన తర్వాత అందరం ఫీల్డ్లో వస్తాం లేకపోయినా మనం ఉన్నాం కదా ఫీల్డ్లో లేకపోయినా ఉన్నానా లేదా నేను సీట్ వచ్చినా రాకపోయినా ఓడిపోయినా సీట్ చేయకున్నా ఎప్పుడైనా మేమెంబే ఉన్నాం కదా రకపోతే రాజ్నాథ్ సింగ్ గారిని కానీ బిఎన్ సంతోష్ గారిని కానీ నడ్డా గారిని కానీ తరణు గారిని కానీ అందరు పెద్ద మనుషులందరికీ కలిసి ఎందుకంటే మన దగ్గర తెలుగులో ఒక సేయింగ్ ఉన్నది అడగంది అమ్మాయిని పెట్టదా కొనగా కదా అడగంది అమ్మాయినా బోవ పెట్టదంటుంది కాబట్టి పోయి సార్ నేను కూడా ఉన్న లైన్లా అది కూడా బయట అరే బయట దేనాయి అన్నట్టు అరే దేనా పడతా సార్ లేకపోతే ఇప్పుడు ఎట్లుంటుందంటే అవుట్ ఆఫ్ సైట్ ఈజ్ అవుట్ ఆఫ్ మైండ్ అంట We'll